JR news Telugu Prathipadu ప్రతినిధి. ఈరోజు గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ఎస్సి సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి దేవరకొండ నాగేశ్వరరావు రాష్ట్రంలో మరోసారి సీఎంగా జగన్మోహన్ రెడ్డి, ప్రత్తిపాడు నియోజకవర్గంలో బలసాని కిరణ్ కుమార్ ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలుపొందాలని తన నివాసం వద్ద నుండి బెజవాడ కనకదుర్గమ్మ గుడి వరకు కాలినడకన దీక్షని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా పరిపాలన అందించే వారికే తమ ఓటు వేశారని, రాబో రోజుల్లో అమ్మవారి ఆశీస్సులతో ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండేలా ప్రత్యేక పూజలు చేయించుటకి వెళ్తున్నామని వారు తెలియజేశారు.
మీరు కూడా నించోండి.
రండి.
రెడీ, చెప్పు ఓంకారు.
మన ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ తరఫున జగనన్న ముఖ్యమంత్రి కావాలని మేము కోరుకుంటున్నాం. పాదయాత్ర కూడా చేస్తున్నాం. కృష్ణానది పోయి స్నానాలు చేసి రావడానికి, కనకదుర్గమ్మ గుడికి దండం పెట్టుకుని రావడానికి కూడా మేము సిద్ధమయ్యాం.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వెంగళాపాలెం గ్రామం వైఎస్ఆర్ బొమ్మ దగ్గర నుంచి కనకదుర్గమ్మ గుడి బెజవాడ బలసాని కిరణ్ గారు భారీ మెజార్టీతో గెలవాలని సంకల్పంతో అమ్మవారి ఆశీస్సులు ఆయన మీద ఉండాలని కోరుకుంటూ పాదయాత్ర చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి సీఎం అవ్వాలి, మళ్ళీ రెండోసారి ప్రమాణ స్వీకారం చేయాలని.
ఓకే.
కాలినడకన వెళ్తున్నాం మేము. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వెంగళాపాలెం గ్రామం వైఎస్ఆర్ బొమ్మ దగ్గర నుంచి విజయవాడ కనకదుర్గమ్మ గుడి వరకు కాలినడకతోటి బలసాని కిరణ్ భారీ మెజార్టీతోటి గెలవాలని, అమ్మవారి ఆశీస్సులు ఆయన మీద ఉండాలని, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయాలని సీఎంగా కోరుకుంటూ కాలినడకతోటి కనకదుర్గమ్మ గుడి విజయవాడ చేపడుతున్నాం. అంతేనా? తోటి దీక్ష పడుతున్నాం.
ఓకే.